అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఎన్ని మంత్రాలు చెప్పుకున్నా, ఎన్ని స్విచ్ బోర్డ్ చెప్పుకున్నా మీ పనులు జరగడం లేదు, అసలు ఆలస్యం అయిపోతున్నాయి, లేదంటే అసలు పూర్తిగా జరగడమే ఆగిపోతున్నాయి అని అనుకున్నప్పుడు ఈ చిన్న సింపుల్ నెంబర్ని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇన్స్టెంట్గా కూడా అంటే త్వరగా కూడా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో ఈ చిన్న పని చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికే మనం మన ఛానల్లో ఎన్నో మంత్రాలు, స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నాం కదండి. అవన్నీ చాలామంది అయితే ట్రై చేసి ఉంటారు నమ్మి కూడా, కానీ అవి చేసినా కూడా ఫలితం అనేది ఉండదన్నమాట. ఇంకొంతమంది ఏంటంటే మేము పూజ చేసుకోలేము, మంత్రాలు చెప్పుకోలేము, స్విచ్ వర్డ్స్ రాయలేకపోతున్నాము, పెద్ద పెద్దవి ఏం చెప్పనవసరం లేదు, చిన్న చిన్నవి ఈజీగా స్పీడ్గా ఉండ అంటే సింపుల్గా ఉండాలి, పని త్వరగా అయిపోవాలి అని చెప్పి ఇన్స్టంట్ రిజల్ట్ కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళకి చాలా ఒళ్ళు బద్ధకంగా ఉంటుందండి. నిజమే కదండి, నేను కూడా చెప్పగలను. ఎందుకంటే చాలా వరకు కూడా మనము తేలికైన పనులకి అలవాటు పడిపోతున్నామండి. ఒకసారి మీరే గమనించండి, అప్పట్లో అంటే ఎంత కష్టపడేవాళ్ళు, అదే ఇప్పుడు అంత కష్టపడుతున్నారా? లేదు కదా. ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ వస్తుంది. అలానే సింపుల్ వేలో మన కోరికలు తీర్చుకోవడానికి ఏదైనా చిన్న సింపుల్గా ఉంటే బాగుండు అని చెప్పి ఎంతోమంది అనుకుంటుంటారు. వాళ్ళందరికీ ఈ వీడియో ఎంతో బాగా యూజ్ అవుతుందండి. ఇక మరి మనం ఏం చేయాలి అని అంటే ఏం చేయనవసరం లేదు ఫ్రెండ్స్, దీనికి ఎలాంటి నియమాలు కూడా ఏం లేవన్నమాట. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు రాసుకోవచ్చు, ఇంకా నాన్ వెజ్ తిని రాసుకోవచ్చు. ఎలాంటి నియమాలు ఏం పాటించాల్సిన అస్సలు అవసరం లేదు. మీరు మీ ఎడమ చేయి ఉంటుంది కదండి, ఎడమ చేతి బొటన వేలు కిందైనా, లేదు అంటే ఎడమ చేతి భుజం మీదైనా, లేదంటే గాజులు వేసుకునే దగ్గరైనా ఎక్కడైనా రాసుకోవచ్చు. ఇది చెప్పాను కదండి, లేడీస్కి ఒక్కటే కదండి, జెంట్స్ కానీ ఎవరైనా కూడా రాసుకోవచ్చు. అమ్మాయిలు, అబ్బాయిలు, పిల్లలు కానీ, పిల్లలు ఎగ్జామ్స్ బాగా రాయాలి అనుకున్నా, మీరు ఏదైనా కాలేజ్కి వెళ్తున్నప్పుడు భయపడుతూ ఉన్నప్పుడు మీకు ధైర్యం కావాలి అనుకున్నా, లేదంటే వివాహం త్వరగా జరగాలి అన్నా, ఉద్యోగం జరగాలి అన్నా, మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు అది అవుతుందా లేదా అని అనుకున్న టెన్షన్లో అది జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటూ ఇట్లా అయితే అనుకుంటూ ఈ నెంబర్ని, అది ఏ కలర్ పెన్ అంటే బ్లూ కలర్ పెన్తో రాయండి ఫ్రెండ్స్. బ్లూ కానీ గ్రీన్ కలర్ కానీ, ఇంక ఏ కలర్ బ్లాక్ రెడ్ అయితే వాడద్దు. ఈ రెండు వాడడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. చెప్పాను కదండి, ఆ నెంబరు ఫిఫ్టీ ఎయిట్, యాభై ఎనిమిది అండి, ఐదు ఎనిమిది. ఈ నెంబర్ని మీ చేతికి బొటన వేలు కింద ఎడమ చేతికి రాయాలండి, కుడి చేతికి కాదు. ఒకవేళ మీరు లెఫ్ట్ హ్యాండ్ అయితే రైట్ చేతికి, అంటే కుడి చేతికి కింద రాసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం చాలామంది రైట్ హ్యాండెడే కాబట్టి ఎడమ చేతి బొటన వేలు కింద కానీ భుజం దగ్గర కానీ గాజులు పెట్టుకుంటారు కదండి లేడీస్, అక్కడ కూడా రాసుకోవచ్చు అనమాట. అలా మీరు ఫిఫ్టీ ఎయిట్ అని రాసేస్తే ఇంకా అంతే మీ పని మీరు చేసుకోవచ్చు. రోజుకు ఒకసారి రాస్తే సరిపోతుంది, పదే పదే రాయనవసరం లేదు. ఎందుకంటే బలంగా అదే పనిగా మనం దాన్ని వేసి రుద్దాం కాబట్టి జస్ట్ ఒకవేళ వాష్ చేసినా కానీ అదేం పోదు, పెన్ వెంటనే పోదు. జెల్ పెన్తో అయితే రాయద్దు, వెంటనే పోతుంది. నార్మల్ పెన్తో రాసుకుంటే కొద్దిసేపు అయితే ఉంటుందన్నమాట. అలా మీరు రాసేసుకుని మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళొచ్చు. అది పొద్దునైనా రాసుకోండి, ఈ రోజు పొద్దున్న రాసిన మళ్ళీ రేపు పొద్దునైతే రాసుకోండి, చాలా మంచిదన్నమాట. ఇది ఎన్ని రోజులు రాయాలంటే మీరు అనుకున్న పని పూర్తయ్యేంత వరకు రాయండి ఫ్రెండ్స్. దీనితో పాటు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీ కర్మ ఫలితాలు అవన్నీ పూర్తిగా అంతమైపోయిన తర్వాత మీకు వెంటనే కూడా జరగచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా ఉంటుందన్నమాట. ఏంటి అంటే కొంతమందికి కర్మ ఫలితాలు ఈ రోజే ముగిసిపోయాయి అనుకోండి, మీరు ఈరోజు ఈ నెంబర్ రాసుకోగానే మీకు కోరిక వెంటనే తీరుతుంది. ఒకవేళ టూ త్రీ డేస్ అయితే అప్పుడు తీరుతుంది అన్నమాట. అలా కాకుండా మీరు నేను రాస్తూనే ఉన్నాను తీరడం లేదు అంటే ఎక్కడో ఏదో ఉంటుందండి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏ సమయానికి ఏది చేరాలో ఆ భగవంతుడే చేరుస్తారండి. కాకపోతే మనం అప్పటి వరకు నమ్మకంతో ఉండాలన్నమాట. నమ్మకంతోనే దేనైనా కూడా చేయాలి. కానీ ఇది జరుగుతుందా లేదా అని మాత్రం చేయొద్దు, జరుగుతుంది అనే చేయండి. ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు మంచి రోజు అయితే వస్తుంది. ఇలా రాసుకోవడం వల్ల అసలు యూజ్ ఏంటి, అసలు తీరకపోతే మా కర్మ ఫలితాలు పూర్తవకపోతే అంటే కొద్దిగా అంటే మీ కొంచెం తగ్గించి అంటే కర్మ ఫలితాలు కొంచెం తగ్గి మీ కోరికను తొందరగా తీరడానికి ఈ స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ అంటే ఎంతో బాగా యూజ్ అవుతాయండి. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సింపుల్ పనులు ఉంటాయి కదండి, అవి తీరడానికి ఇవేం అడ్డంగా ఏమి ఉండవు అన్నమాట. కర్మ ఫలితాలు అవేమి త్వరగా తీరిపోతాయి కాబట్టి చిన్న చిన్న పనులు మీకు జరిగిపోవడానికి ఇన్స్టెంట్ రిజల్ట్ కోసము ఈ నెంబర్ని యాభై ఎనిమిది అనే నెంబర్ని రాసుకొని చూడండి, మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుందండి. అలా ఒకసారి రాసేసుకున్న తర్వాత అప్పుడప్పుడు దాన్ని చూసుకుంటూ దాన్ని తాకి thanks thank you universe ఇట్లా చెప్పుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. అంటే దానికి మనం thanks చెప్పుకుంటూ ఉంటామండి. ఆ ఫిఫ్టీ ఎయిట్ అనే నెంబర్కి మనం thanks చెప్పుకుంటాము అంతేను. ఇలా చెప్పుకుంటూ మీ సమస్య ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి అంతే ఫ్రెండ్స్, ఇంకేం చేయనవసరం లేదు. మీరు కోరుకున్నట్లుగానే తప్పకుండా మీకు అన్నీ వచ్చి చేరుతాయన్నమాట. నమ్మకంతో ఉన్నట్లయితే అంతా మంచిగా జరుగుతుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.